F31 series కాస్త ఉప్మా సిరీస్ అవుద్ది. కానీ వాళ్ళు ఇప్పుడు కాంపిటీషన్ బట్టి ప్రైస్ రేంజ్ పెట్టుకోవాలి. కానీ ఒప్పో వాళ్ళ దగ్గర ఏం నడవు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది కొత్తగా రాబోతున్న Oppo F31 series. F31 అంటే ఒక మొబైల్ కాదు, మూడు మొబైల్స్ ఇవి. F31, F31 Pro, F31 Pro Plus. ఈ సిరీస్లో మనం ఇంపార్టెంట్గా స్టార్టింగ్లో చెప్పుకోవాల్సింది 7000 mAh బ్యాటరీతో ఈ మూడు మొబైల్స్ వస్తున్నాయి. ప్రీవియస్ సిరీస్లో F29లో 6500 లాస్ట్ ఇయర్ తీసుకొచ్చారు. దాని సక్సెసర్గా ఇప్పుడు F31 series తీసుకొస్తున్నారు. F30 మరి ఏమైందేమో, 30 కలిసి రాదో ఏమో, స్కిప్ చేశారు F30.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
నేను చెప్పబోయే మాత్రం ఓన్లీ లీక్స్ మాత్రమే. ఇవన్నీ మనకు తెలిసిన సోర్స్ ద్వారా, ఇవి లీక్స్ ద్వారా మనకు తెలిసినవే. ఇంత పెద్ద బ్యాటరీ దీనికి ఉండడం వల్ల ఒకసారి ఛార్జ్ చేస్తే ఆరామ్సే 2 డేస్ వాడుకోవచ్చు, అలాంటి టెన్షన్ లేకుండా. అది కాకుండా 80 వాట్స్ హూక్ ఛార్జర్తో వస్తుంది. అలాగే దీనికి రివర్స్ ఛార్జింగ్ ఫీచర్ కూడా ఉంది. ఈ 3 మొబైల్స్ 30 మినిట్స్లో ఫుల్ ఛార్జ్ చేసుకోవచ్చు 80 వాట్స్ హూక్ ఛార్జర్తో. మొబైల్ డీటెయిల్ గురించి మాట్లాడుకునే ముందు ప్లీజ్ ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. రెగ్యులర్గా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోస్ చూసే వాళ్ళైతే వాళ్ళకు కూడా రిక్వెస్ట్గా అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's begin the video. Oppo F31 starting base variant అయిన Oppo F31, దీనిలో MediaTek Dimensity 6300 processor use చేశారు. ఈ ప్రాసెసర్ యూజ్ చేసి gaming, daily usage and video content చాలా స్మూత్గా రన్ చేసుకోవచ్చు. బ్యాటరీ ఛార్జింగ్ డ్యూరబిలిటీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి ఈ మొబైల్లో. అలాగే డిజైన్ విషయానికి వస్తే డిజైన్ కూడా చాలా చక్కగా వెర్టికల్గా పిల్ షేప్ కెమెరాతో ఫ్రెష్గా ఉంటుంది ఈ మొబైల్. ఈ మొబైల్ 3 వేరియస్ కలర్స్లో వస్తుంది, బ్లూ, గ్రీన్, రెడ్. ఈ 3 కలర్స్ వేరియంట్స్లో ఈ మొబైల్ తీసుకొస్తున్నారు. Second mobile Oppo F31 Pro. ఇది F31కి హై ఎండ్ ఫోన్. ఇది ఇంకో లెవెల్ హై ఎండ్ ఫోన్ ఇది. ఈ మొబైల్ MediaTek Dimensity 7300 చిప్సెట్తో తీసుకొస్తున్నారు. బెటర్ పర్ఫార్మెన్స్, అలాగే AMOLED, super AMOLED displays and high quality visualing and HDR content ఉంటుంది ఈ మొబైల్లో. డిస్ప్లేలో చాలా అప్గ్రేడ్ వేరియేషన్స్ ఈ మొబైల్లో తీసుకొస్తున్నారనే రూమర్స్ ద్వారా మాకు అర్థమవుతుంది. స్క్వేర్ కెమెరా మోడల్తో ఈ మొబైల్ తీసుకొస్తున్నారు. లుక్ కూడా ప్రీమియంగా ఉంటుంది. ఈ మొబైల్ 2 వేరియంట్స్ కలర్స్ తో తీసుకొస్తున్నారు, గోల్డ్ అండ్ గ్రే కలర్స్ తో. Third mobile Oppo F31 Pro Plus. ఈ Oppo F31 series లో స్టార్ మోడల్ అని ఇదే చెప్పుకోవాలి, ఎందుకంటే ప్లస్ మోడల్ కదా, ప్రో ప్లస్ మోడల్ ఇది. ఈ మొబైల్ Snapdragon 7 Gen 3 chipset తో తీసుకొస్తున్నారు. Starting variant 12 GB RAM 256 GB variant తో తీసుకొస్తున్నారు. చాలా బీస్ట్ పర్ఫార్మెన్స్ ఉంటుంది స్టోరేజ్ అండ్ ర్యామ్ విషయానికి వస్తే. అలాగే స్నాప్డ్రాగన్ ప్రాసెసర్ కాబట్టి మనం గేమ్స్ కూడా మంచిగా ఆడుకోవచ్చు ఈ మొబైల్లో. మల్టీ టాస్కింగ్, అలాగే social media performance, video content చాలా హై క్వాలిటీలో చూసుకోవచ్చు ఈ మొబైల్లో. కెమెరా కూడా సర్క్యులర్ మోడల్తో తీసుకొస్తున్నారు, 50 MP camera. కానీ ఇంకా మనకి ఇవి ఓన్లీ లీక్స్ ద్వారా తెలుస్తుంది కాబట్టి ఇంకా ఫిక్స్ మనకి టోటల్ ఫీచర్స్ మనకు తెలియదు. లాంచ్ టైంలో మరి ఏ సెన్సార్లు వాడిందని చూడాలి. ఈ మొబైల్ 3 వేరియంట్ కలర్స్తో తీసుకొస్తున్నారు, బ్లూ, వైట్, పింక్. ఈ కలర్స్ చాలా రిచ్ మోడల్లో ఉంటాయి. ఈ మొబైల్కి చాలా బ్యూటిఫుల్ లుక్తో తీసుకొస్తున్నారు ఈ 3 వేరియంట్స్లో ఈ మొబైల్ని. ఈ మూడు మోడల్స్లో కామన్గా 50MP main కెమెరాగా తీసుకొస్తున్నారు. వీడియోస్, సెల్ఫీలు చాలా హై పర్ఫార్మెన్స్లో ఉంటుంది. వీడియోలో షార్ప్ అండ్ క్లియర్గా వస్తాయి ఈ మొబైల్లో. సెల్ఫీ లవర్స్కి ఇది చాలా బీస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తాయి. ఒప్పో అంటేనే సెల్ఫీ లవర్స్ చాలా ఇష్టంగా తీసుకుంటారు. అలాంటి 50MP main camera, ఇంకా సెన్సార్ ఏ రేంజ్లో స్నాప్డ్రాగన్లో వాడతారు కాబట్టి సెల్ఫీ ఇచ్చే అవకాశం ఉంది. ఈ సిరీస్లో ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే IP68, 66, 69 dust and water resist తీసుకొస్తున్నారు. ఇది చాలా మంచి విషయమనే చెప్పాలి. హై ప్రెషర్ వాటర్ జెట్ తట్టుకునే కెపాసిటీ లెవెల్లో ఈ వాటర్ రెసిస్టెంట్ ఉంటుంది. 68, 69 అంటే ఇంకా మంచి డ్యూరబిలిటీ వాటర్ రెసిస్ట్ ఉంటుంది. అలాగే లాంగ్ లాస్టింగ్ ఫోన్ వాడుకోవడానికి కూడా చాలా ఈ మొబైల్ని బిల్డ్ చేశారు. లీక్స్ ప్రకారం మనకి లాంచ్ డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ 12 to 14, ఇంకా పర్టికులర్ డేట్ అని ఫిక్స్ అవ్వలేదు. బట్ లీక్స్ పరంగా మనకు 12 కానీ 13 కానీ 14, ఈ 3 డేస్లో ఏదో ఒక రోజు లాంచ్ డేట్ మన ఇండియాలో లాంచ్ చేస్తారు ఈ మూడు మొబైల్స్ని. అంటే ప్రైస్ కూడా లీక్ అయ్యాయి, బట్ ఇవి ఎగ్జాక్ట్ వాళ్ళ ప్రైస్ కాదు, లీక్ అయినా మనకు రూమర్స్ ద్వారా తెలిసిన ప్రైస్ మాత్రమే. F31 20,000 రూపీస్లో రాబోతుంది. అలాగే F31 Pro 30,000 rupees అని మనకు రూమర్స్ ద్వారా అర్థమవుతుంది. అలాగే ఈ సిరీస్లో F31 Pro Plus 35,000 price రేంజ్లో తీసుకొస్తున్నారు. మరి ఇంత ఈ స్పెసిఫికేషన్స్కి ఆ ప్రాసెసర్లకి ఇంత ప్రైస్ పెడితే మాత్రం ఇది లీక్స్ ప్రైస్ మాత్రమే, బట్ యాక్చువల్ ప్రైస్ లాంచ్ రోజు అర్థమైంది. బట్ ఈ లీక్స్ ప్రైసే ఇంత ఉన్నాయి. ఇది కానీ పెడితే F31 series కాస్త ఉప్మా సిరీస్ అవుద్ది. కానీ వాళ్ళు ఇప్పుడు కాంపిటీషన్ బట్టి ప్రైస్ రేంజ్ పెట్టుకోవాలి. కానీ ఒప్పో వాళ్ళ దగ్గర ఏం నడవు, వాళ్ళు మా ఇష్టం కొంటే కొనంటే లేకపోతే లేనట్టు పెడతారు. చూడాలి ఎంత ప్రైస్ రేంజ్లో పెడతారు. ఈ మూడు మొబైల్ ఏది వాల్యూ ఫర్ మనీ చేసిద్దో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ప్లీజ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. This is JR. Welcome to callme techpro YouTube channel.